First question, Mughal స్థాపకుడిగా ఎవరిని పేర్కొంటారు? Answer is A Babur. Next question, భారతదేశాన్ని పాలించిన మొఘలులు వాస్తవంగా ఎవరు? ఆన్సర్ బి తుర్కిష్లు, మంగోలులు. మధ్య ఆసియా నుండి వచ్చారు మరియు తుర్కిక్ మరియు మంగోల్ మూలాలను కలిగి ఉన్నారు. మొఘల్ సామ్రాజ్యాన్ని స్థాపించిన బాబర్ చెంగిజ్ ఖాన్ మరియు తైమూర్ వారసుడు. నెక్స్ట్ క్వశ్చన్, గ్రాండ్ ట్రంక్ రహదారిని నిర్మించింది ఎవరు? Answer C Sher Shah. Next question, Akbar ఆస్థానంలో పేరొందిన హిందీ కవి ఎవరు? Answer A Birbal. Next question, Akbar వివిధ అంశాలపై చాలా విలువైన వ్రాత ప్రతులను సేకరించి గ్రంథాలయాన్ని ఏర్పరచుటకు కారణమేంటి? Answer D. Answer D నూతన మతాన్ని స్థాపించాలనే అతని కోరిక. నెక్స్ట్ క్వశ్చన్, మధ్యయుగ భారతదేశంలో ఆవు లేదా ఎద్దు మాంసభక్షణ నిషేధించినది ఏ మొఘల్ చక్రవర్తి? ఆన్సర్ బి అక్బర్ నిషేధించారు. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ స్థాపించిన దీన్ ఈ ఇలాహి ఒక? Answer is B code of conduct. Next question, Akbar స్థాపించిన దీన్ ఈ ఇలాహి ఏమి బోధించింది? ఆన్సర్ సి దేవుడు ఒక్కడే. నెక్స్ట్ క్వశ్చన్, జిజియా పన్నును రద్దుపరిచిన మొఘల్ చక్రవర్తి? Answer C Akbar. Next question, Mughal చక్రవర్తి అక్బర్ రెవెన్యూ మంత్రి ఎవరు? Answer D Raja Todarmal. Next question, రెండవ పానిపట్టు యుద్ధంలో హేమూను ఓడించిన అక్బర్ సైన్యాధిపతి? Answer C Bairam Khan.
నెక్స్ట్ క్వశ్చన్, మొఘలుల కాలంలో ప్రధాన పరిశ్రమ? ఆన్సర్ ఏ పత్తి పరిశ్రమ. నెక్స్ట్ క్వశ్చన్, అక్బర్ ఆస్థానాన్ని దర్శించిన తొలి ఆంగ్లేయుడు? Answer A Ralph Fitch. Next question, స్వర్ణ నాణేలను ముద్రించిన మొట్టమొదటి మొఘల్ చక్రవర్తి? Answer A Akbar. Next question, సూక్ష్మ చిత్రలేఖనం మొఘల్ చక్రవర్తి పాలనలో పోషించబడి మరియు ప్రోత్సహించబడింది. సూక్ష్మ చిత్రలేఖనం ఏ మొఘల్ చక్రవర్తి పాలనలో పోషించబడి మరియు ప్రోత్సహించబడింది? Answer C Jahangir. Next question, మద్యపానాన్ని ధూమపానాన్ని ప్రథమంగా నిషేధించిన మొఘల్ చక్రవర్తి? Answer D Jahangir. Next question, భగవద్గీతను పర్షియన్ భాషలోకి తర్జుమా చేసినది ఎవరు? Answer A Dara Shikoh. 1657లో సంస్కృతం నుండి పర్షియన్ భాషలోకి 52 ఉపనిషత్తులు మరియు భగవద్గీతను అనువదించారు. దారాషికో మొఘల్ చక్రవర్తి షాజహాన్ పెద్ద కుమారుడు. నెక్స్ట్ క్వశ్చన్, లాహోర్లోని షాలిమార్ గార్డెన్ని నిర్మించిన మొఘల్ చక్రవర్తి? Answer B Shahjahan. Next question, Delhi నందలి ఎర్రకోటను నిర్మించిన మొఘల్ చక్రవర్తి? Answer B Shahjahan. Next question, కాశ్మీర్లోని షాలిమార్ ఉద్యానవనాన్ని నిర్మించిన మొఘల్ చక్రవర్తి ఎవరు? Answer B Jahangir. Next question, Mughal చక్రవర్తి షాజహాన్ కుమార్తెలు? Answer D Jahanara Roshanara. Jahanara Roshanara. Next question, ఉత్తరాన కాశ్మీర్ నుండి దక్షిణాన తిరుచిరాపల్లి వరకు తన సామ్రాజ్యాన్ని విస్తరింపచేసిన మొఘల్ చక్రవర్తి? Answer B Aurangzeb.
నెక్స్ట్ క్వశ్చన్, చరిత్రకారులను, సంగీత విద్వాంసులను ఆస్థానంలో పోషించని మొఘల్ చక్రవర్తి? Answer B Aurangzeb. Next question, Mughal చక్రవర్తి అక్బర్ నిర్మించిన బులంద్ దర్వాజా ఎక్కడ కలదు? Answer A Fatehpur Sikri. Next question, Mughal పాలకుల సైనిక వ్యవస్థ? Answer D Mansabdari. Next question, కవ్వాలీని స్థాపించిన ఘనత ఎవరికి కలదు? Answer D Amir Khusrau. Next question, Mughal చక్రవర్తి షాజహాన్ అసలు పేరు? Answer A Khurram. Next question, Babur భారతదేశంలో ప్రవేశించిన మార్గం? Answer A Khyber Pass. Next question, Mughal చక్రవర్తులు ఉపయోగించిన అధికార భాష? Answer C Persian. Next question, Mughal సామ్రాజ్యానికి ముగింపు సూచించిన యుద్ధం? ఆన్సర్ సి 1857 సిపాయిల తిరుగుబాటు. నెక్స్ట్ క్వశ్చన్, ఎవరిని ఓడించి బాబర్ మొఘల్ సామ్రాజ్య స్థాపనకు నాంది పలికాడు? Answer B Ibrahim Lodi. 1826లో జరిగిన మొదటి పానిపట్టు యుద్ధంలో బాబర్ ఢిల్లీ సుల్తానేట్ పాలకుడైన ఇబ్రహీం లోడీని ఓడించి మొఘల్ సామ్రాజ్య స్థాపనకు నాంది పలికారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశంలో ఫిరంగి దళం మొట్టమొదట ఉపయోగించినది ఎవరు? Answer B Babur. Next question, Mughal చక్రవర్తులలో ఎవరు తన రాజధానిని దీన్ పంగ్ అని పేరు పెట్టారు? Answer B Humayun. Next question, తన అనుభవాలను జ్ఞాపకాలను గ్రంథస్థం చేసిన ఇద్దరు మొఘల్ చక్రవర్తులు? Answer C Babur, Jahangir. Next question, ఏ యుద్ధం వలన హుమయూన్ మొఘల్ సామ్రాజ్యాన్ని వదులుకోవాల్సి వచ్చింది? Answer B Kannauj. Kannauj యుద్ధం 1540లో షేర్షా సూరి చేతిలో ఓడిపోయిన తర్వాత వదులుకోవాల్సి వచ్చింది.
నెక్స్ట్ క్వశ్చన్, మతాన్ని రాజకీయాల నుండి వేరు చేసిన తొలి మొఘల్ చక్రవర్తి? Answer C Akbar. Next question, Akbar యొక్క సార్వభౌమ అధికారాన్ని చివరి వరకు ఎదిరించిన రాజపుత్ర పాలకుడు? Answer C Rana Pratap Singh. Next question, Mansabdari వ్యవస్థను ప్రారంభించిన మొఘల్ చక్రవర్తి? Answer B Akbar. Next question, Mughal సామ్రాజ్యాన్ని సుబాలుగా విభజించిన మొఘల్ చక్రవర్తి? Answer B Akbar. Last question, Mughal చక్రవర్తి జహంగీర్ చే మరణదండన విధించబడిన సిక్కు గురువు? Answer A Guru Arjun Singh. ఈ క్వశ్చన్స్ అన్ని చాలా ఇంపార్టెంట్, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశం ఉంది కాబట్టి వీటిని ఎవరు వదిలిపెట్టకండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. మీ సలహాలు సూచనలు మాకు మెసేజ్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ క్వశ్చన్స్ అన్ని కూడా మీ PDF రూపంలో వీడియో డిస్క్రిప్షన్లో లింక్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. Thank you.